అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣9⃣8. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు --- 889. ఏక బ్రహ్మము నిత్యము వైకృతములనంగదగిన వస్తువులెల్ల నేకత్వంబని ఎరిగిన జోకంగా కలుగు ముక్తి సులభము వేమా. తాత్పర్యము --- అన్నిటినీ ఏకదృష్టితో చూచెడివాడు బ్రహ్మజ్ఞానం కలిగి మోక్షగామి అగును. వేమన పద్యాలు --- 890. ఏకబ్రహ్మమే నిత్యము వైకల్పితమైనట్టి వస్తువులెల్లన్ ఏకత్వంబని ఎరిగిన శోకము లేకుండ ముక్తి సులువగు వేమా. తాత్పర్యము --- బ్రహ్మ పదార్థమొక్కటియే నిత్యము శాశ్వతము. అందుండి పుట్టినవన్ని ఒకే రూపము కలవియగును. అట్టివానికే ఏ దిగులు లేకుండా మోక్షము కలుగును. వేమన పద్యాలు --- 891. ఏకరూప గుణము నెంచడి గురిలోన పాకమెరిగి పూర్ణ పదవియందు తేజమైన బయలు తెలియుట మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము --- ప్రకాశవంతమైన పరతత్వమును తెలియుట ఒక్కటియే మోక్ష సాధనమగుచున్నది. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.